నమస్తే అండి. ఈరోజు మీరు చూస్తున్న ఆలయం పేరు దశభుజ మహాగణపతి దేవాలయం. ఇందులోనే లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం కూడా ఉంది. ఇది రాయదుర్గంలో ఉంటుందండి. చాలా పురాతనమైన దేవాలయం. దాదాపుగా ఇందులో ఉండే స్వామివారు మహాగణపతి 10 అడుగులు ఎత్తులోను 10 అడుగుల వెడల్పుగా ఉంటారు. వీడియో లెంత్ తక్కువగా ఉంటుంది. వీడియో లోపల తీయడానికి అనుమతించలేదు కాబట్టి చాలా తక్కువ లెంత్లో ఉంటుంది. ముఖ్యమైన విషయం మాత్రమే తెలియజేస్తాను మీకు. మనం కోరుకునే కోరికలు నెరవేరాలి అంటే ఇక్కడ పీచు వలవని కొబ్బరికాయను తీసుకుని వచ్చి స్వామివారి ఎదుటన నిలబడి మన కోరికను తెలియజేస్తూ 3 ప్రదక్షిణాలు చేసి ఆ కొబ్బరికాయను పంతులు గారికి ఇస్తే ఆయన స్వామివారికి నివేదిస్తారు. తిరిగి మన కోరిక నెరవేరాక ఈ టెంపుల్కి వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని పంతులు గారికి మా ఈ కోరిక నెరవేరిందండి అని చెబితే మనకు మరొక టెంకాయ ఇస్తారు. అది తీసుకెళ్ళి ఇంటికి తీసుకొని వెళ్ళాలి.
దానిని ప్రసాదంగా స్వీకరించి
ఏదైనా స్వీట్ చేసుకొని వండుకోవాలి అని చెప్తారు. అందరూ రండి, మీ కోరికలు నెరవేర్చుకోండి.
సరేలేండి.